హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళైతే మంచి రెమెడీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడు వంట వీడియోసే కాకుండా ఇవాళ నేను యూజ్ చేసే టిప్స్ అయితే మీకు చెప్తున్నా, హెయిర్ టిప్స్ అయితే. సో అది యూజ్ చేస్తే కనుక కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ ఎండింగ్లో గుండు చేయించుకున్నాను. అప్పటి నుంచి నేను యూజ్ చేసినట్టువైతే మీకు చూపిస్తున్నా. సో మీ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే కంపల్సరీ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పటికీ దాదాపు నేను ఫైవ్ టైమ్స్ ఏమో కట్ చేయించుకున్నాను, మంచిగానే గ్రోత్ అయింది నాకు. ఏంటంటే నాకు కొంచెం కర్లీ హెయిర్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నా హెయిర్ అనమాట. కొంచెం కర్లీ కదా, నాకెందుకో కొంచెం బయటికి అంటే చిక్కు దూకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందనేసి నేను కొంచెం కట్ చేయించుకుంటున్నాను. ఇప్పుడు బయట ఉన్న మనం షాంపూలు కానీ కెమికల్ వేటి వాడినా మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ కాదు కదా. ఇలాంటివి ఇంట్లో ఉన్న వాటితోనే రెమెడీగా మంచి రెమెడీతో ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే మనకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, hair growth కూడా బాగుంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇక్కడ చూస్తున్నారు కదా, డాండ్రఫ్ కానీ లేకపోతే ఇచ్చింగ్ అలా ఏమున్నా మనకి హెయిర్ కొంచెం పల్చాగా ఉండే వాళ్ళకు కూడా మంచి హెయిర్ టిప్స్ అనమాట. ఇక్కడైతే నేను చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నా హెయిర్. ఇది నేను సిక్స్ మంత్స్ ముందు ఈ వీడియోస్ తీసి ఈ ఫొటోస్ అయితే తీసుకున్నాను. నేను ఎలా యూజ్ చేస్తానో చెప్తాను, మీరు యూజ్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నేనైతే నైట్ టైము ఒక రెండు స్పూన్లు మెంతులు అయితే తీసుకున్నాను. దాంతోపాటు చిక్కటి పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకొని మనకు మెంతులు నానేటట్టు పోసుకోవాలి. పోసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకొని అంత మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. అంటే కలిసిపోయేటట్టు కలుపుకొని ఒక పైన లిడ్ అయితే పెట్టేసుకోవాలి. అలా నైట్ ఓవర్ నైట్ అంతా నానిపోతాయి కదా, మార్నింగ్ చూసేపాటికి మంచిగా మెంతులు అనేది ఉబ్బినట్టు కొంచెం జిగుటుగా తయారవుతుందనమాట. ఇప్పుడు ఇలా తయారైన దాంట్లోకి మనము కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు అనమాట, ఫ్రెష్గా ఉండే కరివేపాకే తీసుకుంటే మనకు కరివేపాకులో బీటా కెరోటిన్ ఉంటుంది కాబట్టి హెయిర్ అనేది బ్లాక్గా వేయడానికి మంచి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి అయితే మనం నానపెట్టుకున్న మెంతులు పెరుగు రెండు వేసి అలానే కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి నేను ఇప్పుడు ఇవి రెండు యాడ్ చేసి మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. మనం వేలు వేలు ఖర్చు పెట్టే పని కూడా లేదండి, మన వంటింట్లో ఉండే వాటితోనే మన హెయిర్ అయితే గ్రోత్ చేసుకోవచ్చు. ఇలా అంతా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక రెండు విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే యాడ్ చేస్తున్నాను. విటమిన్ ఈ క్యాప్సిల్స్ యాడ్ చేయడం వల్ల మన హెయిర్ కొంచెం అంటే నిర్జీవంగా ఉంటుంది కదా, అంతా రెడ్గా అయిపోయి తర్వాత జీవం లేకున్నట్టు అంటే చిన్న చిన్న కట్ అవుతుంటుంది కదా, అలాంటి హెయిర్కి అయితే మన విటమిన్ ఈ క్యాప్సిల్స్ మంచిగా హెయిర్ అంటే యూజ్ అవుతుంది అనమాట. మన హెయిర్ అనేది కొంచెం రిపేర్ అవుతుంది. సో వీటిని అయితే చూపిస్తున్నట్టు రెండు ఈ హెయిర్ ప్యాక్కి నాకు నా హెయిర్కి సరిపోయేంత రెండు విటమిన్ ఈ క్యాప్సిల్స్ తీసుకొని మంచిగా వీటిని అయితే కట్ చేసుకొని ఆయిల్లోకి అయితే వేసి కలుపుకుంటున్నాను.
మనకు కావాలంటే విటమిన్ ఈ క్యాప్సిల్ లేకుంటే కోకోనట్ ఆయిల్ కానీ ఆముదం కూడా ఆయిల్ ఆముదం కూడా యాడ్ చేసుకొని మనం తలకైతే పెట్టుకోవచ్చు. కొంచెం ఇక్కడ రైస్ వాటరు ముందుగానే స్టోర్ రైస్ ఉంటాయి కదా రేషన్ బియ్యం, వాటిని అయితే మంచిగా కడుక్కొనేసి అది కూడా ఒక గుప్పెడు నైట్ టైం నేను నానపెట్టేసుకుంటాను. వాటిని కూడా వేసి మంచిగా అంత కొంచెం రైస్ వాటర్ వేసి కలుపుకుంటున్నా. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా హెయిర్కి అయితే పెట్టుకోవడమే, మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. Within thirty days weekly two times చేసిన కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు జుట్టు కొంచెం రఫ్గా అవుతుందనుకో అప్పుడు కొంచెం ఆముదం ఎక్కువ యాడ్ చేసి పెట్టుకోండి, బాగుంటుంది. తర్వాత హెయిర్ వాష్ చేసిన తర్వాత మనం కొంచెం మామూలు ఫ్లాక్సీడ్ జెల్ కానీ లేకపోతే రైస్ వాటర్తో కానీ వేసుకుంటే సిరం లాగా పనిచేస్తుంది అనమాట. మన హెయిర్ అనేది కొంచెం షైనీగా ఉంటుంది, అలానే కొంచెం రఫ్ కాకుండా ఉంటుంది. ఇక నేనైతే నా హెయిర్కి పెట్టుకుంటున్నాను. మనకు హెయిర్ వచ్చేసి అంటే ఇది మనం పెట్టుకునే ప్యాక్ బట్టి ఉంటుందండి. వీక్లీ ఇది ఒక్కటే కాకుండా ఫ్లాక్సీడ్ జెల్ కానీ లేకపోతే రోజ్మేరీ, డ్రై రోజ్మేరీ మనకు దొరుకుతుందనమాట. దాన్ని తీసుకొచ్చి కూడా పెట్టుకోవచ్చు. బై బర్త్ వచ్చిన హెయిర్ అయితే ఎప్పటికీ పోదండి మనకి. అంటే మన అప్పటి నుంచి కానీ చిన్నప్పటి నుంచి కొంచెం హెయిర్ తక్కువ ఉండేవాళ్ళు కానీ లేకపోతే హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కానీ ఇలాంటి టిప్స్ వాడుతుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా బై బర్త్ వచ్చిండే వాళ్ళకి మనం ఏం వాడుకోకుండా జన్యు పరంగా వచ్చే వస్తుంది కాబట్టి వాళ్ళ హెయిర్కి ఏం వాడుకోకుండా మంచిగా గడ్డిలాగైతే పెరుగుతుంది. అలా కాకుండా కొంచెం హెయిర్ అనేది ఒత్తుగా లేకుండా పల్చాగా ఉండే వాళ్ళకి ఇలాంటి టిప్స్ వాడడం వల్ల మనకి మంచి hair growth ఉంటుంది. మనకి మెంతుల్లోన నికోటిన్ యాసిడ్ అనేది ఉంటుంది. అట్లానే వి విటమిన్ ఏ ప్రోటీన్స్ మంచిగా మన హెయిర్కి అనేది విటమిన్స్ మంచిగా అందుతుంది. స్కాల్ప్ మంచిగా రుద్దుకోవడం వలన మన స్కాల్ప్లో ఏదన్నా కొంచెం డాండ్రఫ్ అలా ఉండి పేరుకోపోయినా కూడా అది అనేది రిమూవ్ అయ్యి మన hair growth అనేది మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేనైతే అంతా ఒకసారి ఇలా పూసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉండేస్తాను అనమాట. ఇలా అంతా ఉండేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత హెయిర్ వాష్ అయితే చేసుకుంటాను. ఫైనలీ ఇలా ఉందన్నమాట నా హెయిర్ అయితే. చూసారు కదా, నేనైతే కలర్స్ కానీ ఏం వేయట్లేదండి, నాకు అలవాటు లేదు. సో ఇదనమాట, నాకైతే మంచిగానే ఉంటుంది hair growth. అంటే నేను ఇలాంటివన్నీ వాడడం వలన మీరే చూసుకోండి, నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎండింగ్లో డిసెంబర్ ఎయిటీన్త్ నేను గుండు చేయించుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటికి ఫైవ్ ఇయర్స్లోన three times four times hair cut చేసుకున్నాను. సో ఇంత పెరిగిందనమాట. రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ కూడా కట్ చేసుకున్నా. ఇదనమాట నా రిజల్ట్ అయితే. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. అంటే ఓపిక ట్రై చేయండి. బయట మనం వేలు వేలు పెట్టి తీసుకొని ఖర్చు ఖర్చు పెట్టేటట్లు ఉండేదానికన్నా మనం ఇంట్లోనే ఇలా మంచి మంచి రెమెడీలు చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే నా వీడియో నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఇదనమాట ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి.
నాకైతే మొత్తం కర్లీ అనమాట, సెమీ కర్లీ అంటారు కదా, అలా ఉంటుంది నా హెయిర్. సో మెంతుల్లో మనం పెరిగే కాకుండా వాటర్తో కూడా ఒక నైట్ అలా నానబెట్టేసుకున్నా కూడా సరిపోతుంది. లేకపోతే డైలీ ఒకవేళ మెంతులు ఒక స్పూన్ వేసుకొని మార్నింగ్ టైం తాగినా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.